కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ప్రభుత్వ విద్యారంగ లక్ష్యం పరిరక్షణ లక్ష్యం ఏంటంటే మనకందరికీ తెలుసు, గత ప్రభుత్వాల్ని మన విద్యారంగాన్ని నాశనం చేస్తున్నారు. ఉపాధ్యాయులకి ఏ రకమైనటువంటి విలువ లేదు, గురువులంటే నిర్లక్ష్యం చేస్తున్నారు, విద్యారంగాన్ని మాకు అన్రెస్ట్ కల్పించేటటువంటి పని చేస్తున్నారని చెప్పి గత ప్రభుత్వం మీద మనం చాలా తీవ్రమైన విమర్శలు చేసాం. చేసే క్రమంలో ఈనాడు అధికారంలోకి వచ్చేటటువంటి కూటమి ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే విద్యారంగాన్ని బలోపేతం చేస్తాం, పరిరక్షిస్తాం, విద్యారంగంలో ఉండేటటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం అనేటటువంటి జరిగింది అధికారంలోకి రాగానే. కానీ ఈరోజు మన పాఠశాలల పరిస్థితి చూస్తే, మన టీచర్ల పరిస్థితి చూస్తే, బోధనేతర పనులను ఒక్కొక్కటి మనం లెక్క పెడితే, యాపుల భారాన్ని చూసినట్లయితే, ప్రభుత్వ విద్యారంగ సంస్కరణలను మనం ఒకసారి పరిశీలించినట్టయితే విద్యారంగం ఎంత సంక్షోభంలో పడబోతుందనేటటువంటిది అనుభవిస్తున్నాం. చూడటం కాదు, ఈరోజు అనుభవిస్తున్నాం. ఏ రకంగా అనుభవిస్తున్నాం అంటే, బహుశా మాకు తెలిసి, నాకు 34 ఏళ్ల సర్వీస్ నేను ఉపాధ్యాయ వృత్తిలో చేశాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉద్యమాల్లో పనిచేస్తున్నా. మరి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పిల్లలకి పాఠాలు చెప్పుకోనియండి అని చెప్పి ఏనాడు కూడా అనలేదు టీచర్లు. కానీ ఈరోజు జూన్ నెల ప్రారంభం నుంచి పాఠశాలలు తెరిచినప్పటి నుంచి మనం గోల పెట్టేటటువంటి అంశం ఒకటే, మా పిల్లలకు మమ్మల్ని చదువులు చెప్పనీయండి అనేటటువంటి నినాదంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మనం రణభేరి సందర్భంగా తీసుకెళ్లడం అనేటటువంటి జరుగుతుంది. అంటే ఎంత విచిత్రకరమైనటువంటి పరిస్థితి ఏర్పడిందో అర్థమవుతుంది. ఎలా అర్థమవుతుంది అంటే, మనల్ని పిల్లల దగ్గర ఉండనీయకుండా, బోధనకి సమయాన్ని ఇవ్వనీయకుండా రకరకాల కార్యక్రమాలు పెట్టి ఈరోజు వర్కింగ్ డేస్ అన్నింటినీ కూడా నాశనం చేసేటటువంటి పని ఈ రాష్ట్ర ప్రభుత్వ విద్యారంగ విధానాల్లో ఉన్నాయి. కనుక ఇదే గాని జరిగితే ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి బడుగు బలహీన సామాజిక వర్గాల పిల్లలందరూ కూడా చాలా దారుణంగా నష్టపోతారు. క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేటటువంటిది దెబ్బతినేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే ఈ రకమైనటువంటి పరిస్థితిని మీరు మార్చాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో మరి UTF గా మనం ఈ జాతా కార్యక్రమాన్ని పెట్టడం అనేటటువంటి జరిగింది. మీకు అందరికీ తెలుసు, బహుశా మీరు కూడా విశాఖపట్నం వందలాది మంది పిల్లల్ని, ఆడపిల్లల్ని యోగాకి తీసుకెళ్ళుంటారు. తీసుకెళ్లే ముందు వారం రోజుల ముందు ట్రైనింగ్, వచ్చిన తర్వాత మరొక వారం రోజులు, అంటే యోగా కోసం దరిదాపు ఒక 2 వారాల పాటు టైం వేస్ట్ కార్యక్రమం చేశారు. తర్వాత మెగా పేరెంట్స్, బహుశా మీలాంటి స్కూళ్ళలో మెగా పేరెంట్స్ నిర్వహించాలంటే దానికోసం 10 రోజులు టైం కేటాయిస్తే తప్ప, ఎందుకంటే చెట్టుకొకలు పుట్టకొకలు అనేక రకాల గ్రామాల నుంచి ఉండేటటువంటి పేరెంట్స్ ఉంటారు. అటువంటి పేరెంట్స్ని ఒక చోటకి తేవాలి అంటే ఎన్నో రోజులు కేటాయించి కృషి చేస్తే తప్ప ఒక చోటకి తెచ్చేటటువంటి పని చేయలేము. ఆ రకంగా కొన్ని రోజులు మెగా పేరెంట్స్లు, యోగా డేలు, స్వచ్ఛాంధ్రప్రదేశ్లు, రకరకాల కార్యక్రమాలు పెట్టి మన వర్కింగ్ డేస్ను పూర్తిగా నాశనం చేసి పిల్లల యొక్క జీవితాలతో ఆడుకునేటటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సృష్టిస్తుంది. అంటే ఇది ఎవరికి నష్టం అంటే మనకి నష్టం, ప్రభుత్వాలకు నష్టం కాదు. 5 ఏళ్ళు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. గతంలో మీరు అందరూ చూసారు ఒక ప్రవీణ్ ప్రకాష్ని. మనం ఆ రోజు ఆయన ఏదో బావు బావుమని అరిచాడు, మనం అందరం కూడా చెడ్డోడని అన్నాం. కానీ అలాంటి ప్రవీణ్ ప్రకాష్లు ఈరోజు కమిషనరేట్లో 10 మంది ఉన్నారు. వాళ్ళు అరవడం లేదు, కింద నుంచి పని చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇది మన సమాజానికి నష్టం. ముఖ్యంగా ఉపాధ్యాయులు ఈ కర్తవ్యాన్ని మీదనేసుకొని రక్షించుకునేటటువంటి పని చేయకపోతే మన ఈ పాఠశాలలు కూడా భవిష్యత్తులో నిలబడేటటువంటి పరిస్థితి ఉండదు. కనుక ఆ రకంగా ఒక సామాజిక దృక్పథంతో సమాజం మారాలని, మంచి మార్పులు కావాలని, ఎడ్యుకేషను అందరికీ అందాలని, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలనే లక్ష్యంతోనే ఈరోజు ఈ రణభేరి జాతాని తీసుకోవడం అనేటటువంటి జరిగింది. భవిష్యత్తులో ఇదే రణభేరి జాతా పూర్తయిన తర్వాత మన విద్యారంగాన్ని రక్షించుకోవడం కోసం మన సంఘం ఇచ్చేటటువంటి అనేక రకాల పోరాట కార్యక్రమాల్లో, అనేక రకాల కార్యక్రమాల్లో మీ యొక్క అండదండలు కావాలి, మీరు అందరూ కూడా అందులో ఇన్వాల్వ్ కావాలని చెప్పి మీకు అందరికీ మేమైతే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒకటోది. రెండోది, మీకు అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలు చేసేటప్పుడు అనేక రకాల వాగ్దానాలు ఇచ్చారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో చెప్పారు, మేము అధికారంలోకి వస్తే 6 మాసాల్లో మీకు పిఆర్సీని ఇస్తామని చెప్పారు. అది మనం చెప్పింది కాదు, ఆయన చెప్పింది. ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోలన్నీ చక్కర్లు కొడుతున్నాయి. అసలు డిఏలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఒక ప్రభుత్వం, వాళ్ళని ఓడించండి, మా కోట్లేయండి, మేము డిఏలు 3 డిఏలు పెండింగ్లో ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించారు. పిఆర్సీ ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ప్రభుత్వం అన్నారు, డిఏలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ప్రభుత్వం అన్నారు. 6 మాసాల లోపల మేము అధికారంలోకి వస్తే అవన్నీ చెల్లిస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు కనీసం ఉద్యోగులు ఎక్కడున్నారు, ఉపాధ్యాయులు ఎక్కడున్నారు, ప్రజల్లో భాగస్వామ్యంగా ఉండేటటువంటి ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలనేటటువంటి కనీస జ్ఞానం లేదా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం. సూపర్ 6 పెట్టి అనేక రకాల వాగ్దానాలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజల్లో భాగంగా ఉండేటటువంటి మనకే సూపర్ 6 ఇస్తారా అని చెప్పి ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కానీ ముసలి కన్నీరు పెడుతున్నారు, మా దగ్గర డబ్బులు లేవని. అదంతా వట్టి అబద్ధం. డబ్బులు లేకపోవడం కాదు, నెమ్మదిగా వీళ్ళకి ఇవ్వచ్చు, ఎప్పుడు మనకు ప్రయోజనం వస్తుందంటే అప్పుడు ఇవ్వచ్చు అనేటటువంటి లక్ష్యంతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంతేకాదు, ఇంకొక కుట్ర కూడా చేస్తుంది. ప్రపంచ బ్యాంకు దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చి వాళ్ళు పెట్టినటువంటి షరతులన్నింటికీ కూడా సంతకాలు పెట్టి వచ్చి మీ ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయుల వేతనాల మీద మీరు 35% కత్తిరించండి అని చెప్పి చెప్తుంది. 35% కత్తిరించడం అంటే మనకు వచ్చినటువంటి జీతంలో కత్తిరించేయడు, మనకి ఇవ్వాల్సిన పిఆర్సీలు ఇవ్వడు, డిఏలు ఇవ్వడు, 2022 నుంచి రావాల్సిన ఈఎల్స్ ఇవ్వడు, బకాయిగా ఉండేటటువంటి 30,000 కోట్ల రూపాయలు ఇవ్వడు. ఇది మనకు రావాల్సినటువంటి నిజవేతనాలన్నింటినీ కత్తిరించేటటువంటి పని చేస్తా ఉన్నాడు. మేము అదే అడుగుతున్నాం. మేము అడగడం కాదు, మీరే హామీ ఇచ్చారు ఆర్థిక పరమైనటువంటి అంశాలు. ఈ సోషల్ మీడియాలో మీరు చూసుంటారు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల యొక్క వేతనాల మీద ఖర్చు అనేటటువంటిది సర్వే చేసేటప్పుడు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఉండేటటువంటి ఉపాధ్యాయులు, ఉద్యోగులు వాళ్ళకి వచ్చినటువంటి జీతంలో 49% ఈఎంఐలు కట్టడానికి అయిపోతుంది అని చెప్పి లెక్క చెప్పారు. మరి అదైనా మీకు కళ్ళు కనిపించాలి కదా, ఇవ్వాలి కదా, మీరు చెప్పే హామీ నెరవేర్చాలి కదా. ఈ రకంగా ఆర్థిక పరంగా మనల్ని ఇబ్బందులు పెట్టేటటువంటి పని చేస్తున్నారు. అందుకే ఈరోజు రణభేరిలో భాగంగా 3 అంశాలని చాలా స్పష్టంగా రేపు 25వ తేదీన విజయవాడలో జరగబోయేటటువంటి ఒక పెద్ద భారీ సదస్సులో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇవ్వదలుచుకున్నాం. విద్యారంగాన్ని బాగు చేస్తారా లేదా అని చెప్పి అడగదలుచుకున్నాం. అసలు విద్య పేదలకు అందించేటటువంటి పనిలో మీరున్నారా లేదా అని చెప్పి అడగదలుచుకున్నాం. గిరిజన ప్రాంతంలో గిరిజన విద్య అభివృద్ధి చెందాలి అంటే మీరు బడ్జెట్లో నిధులు పెంచుతారా లేదా అని చెప్పి అడగదలుచుకున్నాం. ఆర్థిక పరమైనటువంటి అంశాలు పరిష్కారం చేస్తారా లేదా అని చెప్పి అడగదలుచుకున్నాం. మీరు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని ఒకప్పుడు చెప్పారు, కానీ ఈరోజు పెన్షన్ లేనటువంటి దిక్కుమాలిన పరిస్థితికి తీసుకొచ్చారు. కనుక సిపిఎస్ విధానం రద్దు చేస్తారా లేదని చెప్పి అడగదలుచుకున్నాం. కానీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మేము ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా మ్యాక్సిమం చాలా పాఠశాలలకు వెళ్ళి మన వాళ్ళకి విషయాలు చెప్పి ఈ విషయాలన్నీ కూడా అందరి దగ్గరికి మేము వెళ్ళి మాట్లాడకపోయినా ప్రత్యక్షంగా పరోక్షంగా మీరందరూ మన సర్కిల్స్కి ఈ విషయాలు చెప్పి.